రాజు, ఆ గొయ్యికి నీకు సరిపోయిందిరా కరెక్ట్గా, ఏం కనిపించట్లేదురా.
బా ఇదిగో బా, ఇదే బా ఉన్న తేలుళ్ళ కల్లా చాలా చిన్నగా ఉంటుంది, కానీ దీని విషం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే dumpalu తీసుకెళ్ళి కూర ఏ విధంగా తయారు చేసుకుంటారో మా వాళ్ళు మీకైతే వీడియోలు చూపిస్తాము.
వేసుకో, గట్టిగా వేసుకో.
dumpalu కోసం తవ్వేం గురు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా గిరిజన ప్రాంతాల్లోని అడ్డకాయల పండగ అయిన తర్వాత మరుసటి రోజు నుంచి ఎక్కువగా dumpalu తీసుకోవడం అనేది ఆనవాయితీగా మా వాళ్ళు అయితే భావిస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే చేస్తారు. ఈ రోజు కూడా మేము dumpalu తీసుకుందామని వచ్చాము. pindi dumpalu, మన ఛానల్లోని pindi dumpalu గురించి ఒక సపరేట్గా ఒక వీడియో కూడా చేసాం. కానీ pindi dumpalu తీసుకున్న తర్వాత మా వాళ్ళు ఏ విధంగా దాన్ని వంట చేసుకొని తింటారనేది మీకు వీడియో ద్వారా చూపించలేదు. ఈ రోజు అయితే మనము ఈ పిండి దుంపల్ని తీసి మనము కూరగా అయితే తయారు చేద్దాం. మా గిరిజన పద్ధతిలోని ఈ కూర ఏ విధంగా తయారు చేస్తారనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ dumpalu ఏ విధంగా తీస్తారనేది కూడా చిన్నగా మీకు చూపిస్తాం. ఎందుకంటే గత వీడియోస్లో కూడా మీకు చూపించు కొన్ని వీడియోస్లలో ఈ దుంపల్ని ఏ విధంగా తీసుకుంటారనేది. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వంట కూడా మీకు తప్పకుండా నచ్చుతుంది కూడాను. మా ఊరికి వెళ్ళే మట్టి రోడ్ అయితే ఇది. మా ముందు ఉండే ఈ కొండలు అయితే మాత్రం ఏం కనిపించట్లేదు. ఇందాక వరకు అయితే మాత్రం అస్సలు కూడా కనిపించేవి కావు, అంతా కూడా పొగతో నిండిపోయి ఉండే. జస్ట్ ఒక పావు గంట అవుతుంది ఎండ వచ్చి, లైట్గా, అది కూడా పూర్తిగా అయితే కాదు.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు దుంప మొక్కనైతే చూపిస్తాను. చూసారా, దుంప మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదిగనమాట. ఇలానే మాకు మా అడవుల్లో చాలానే dumpalu ఉంటాయి. అందులో మీకు కొన్ని చూపించే ఇంకా కొన్ని ఉన్నాయి. రాబోయే రోజుల్లో అవన్నీ కూడా మేము ముందుకు తీసుకొస్తాము, సరేనా? మనం తవ్వుకుంటున్నది అయితే పిండి దుంప మొక్క అనమాట. బావా, నీ ప్రతాపం చూపించు ఇప్పుడు.
ఇప్పుడు వరకు మొత్తానికి అట్లా చేసి ఉన్న శక్తిని అంతా కూడా పోగొట్టేవి కదరా. చూడండి ఎట్లా తవ్వుతున్నాను ఇదంతా.
ఇప్పుడు ఇంకా ఉందిలే,
ఇంకా ఉంది.
ఇంకా చాలా తవ్వాల్సి ఉంది, చాలా పెద్ద గొయ్య తవ్వాలి దీనికి dumpalu దొరకాలంటే.
చాలా పెద్దది బా, ఇంకా లోతుగా తవ్వలేము. ఓకేనా? చాలా గట్టిగా ఉంది బా.
నిన్న లైట్గా వర్షం పడింది చూసావా, అందువల్ల కొద్దిగా మెత్తగా ఉంది, లేకపోతే ఇంకా భయంకరంగా గట్టిగా ఉంది.
అవునవును,
ఈ dumpalu తవ్వాలంటే మాత్రం నిజంగా మామూలు విషయం కాదురా ఇది. నిజంగా రక్తం అంతా చెమటైపోతుంటదమ్మా.
పొలం పని చేయాల్సింది ఇక్కడ వచ్చి అవుతుంది అవుతుంది.
ఇది ఇలా చేస్తుంటే పొలం పండ్లు గుర్తొస్తున్నాయిరా. మనం పొలం పండ్లకి తవ్వి మట్టి లాగుతాం చూసావా, ఇట్లా మట్టి లాగుతున్నప్పుడు రాళ్ళు కూడా తగిలిస్తుంటాయి.
కాలికి తగులుతాయి బా ఎక్కువ.
అవును,
ఆ తగిలిన గాయం చేత ఆ నొప్పి అనేది కలుగుద్ది చూడు.
మామూలుగా ఉండదు.
చెమటలు చెమటలు బయటకు వచ్చి ఇంకా లీటర్ లీటర్లు పోతున్నట్టున్నాయి.
లోపల ఉన్న క్యాలరీస్ మొత్తం బర్న్ అయిపోతాయి, కాలిపోతాయి.
రాయిస్తుంది బా.
రాజు, ఆ గొయ్యికి నీకు సరిపోయిందిరా కరెక్ట్గా, ఏం కనిపించట్లేదురా.
పైనుండి మట్టేసి వెళ్ళిపోండి బా.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా లోతుగా అయితే తవ్వాము ఇది. ఈ గొయ్యి అయితే కనిపించిందా రాజు దుంప?
అనిపించింది బా. ఫ్రెండ్స్ మేము దుంప తవ్వుతున్నప్పుడు జీవిని అయితే చూసాం మేము, మీకు చూపిస్తాము ఒకసారి దగ్గర తీసురా బా. బా ఇదిగో బా, ఇదే బా. ఉన్న తేలుళ్ళ కల్లా చాలా చిన్నగా ఉంటుంది కానీ దీని విషం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలా చిన్నగా ఉంది. అమ్మ అమ్మ నా వైపు వస్తుంది రే. సరే దీన్ని ఎలా అయినా బయటికి పడేద్దాం.
బావా ఒకసారి రా, మనం మొదట తవ్విన దుంపనైతే చూపిద్దాము. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది, చూపించు బా ఒకసారి.
ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా కూడా మెల్లి తిరిగి ఏదో పాములా కనిపిస్తుంది, అట్లా అని చుట్టుకున్నట్టే కనిపిస్తుంది. ఓకే ఇప్పుడైతే మనం తీద్దాం. తీరాజు.
తీసాను బా.
ఓకే ఇదొక దుంప అనమాట. ఇదిగో ఇదొకటి. ఇంకున్నాయా? అయిపోయా?
ఇంకొంది బా, అది చూడు, అదిగో అదేదో మెల్లి తిరిగి పాములాగా
కిందన ఒకటి ఉంది, అది ఇగో అక్కడ ఒకటి ఉంది. అవును, ఒక కిలో ఉంటుందా ఇది?
ప్లేస్ ఒక కిలో దగ్గరకు ఉంటుంది బా, జాగ్రత్త పట్టుకోరా.
కిలో దగ్గరకు ఉంటుంది. జాగ్రత్త పట్టండి రా మంచిగా.
ఇక్కడ ఇందాక రాయి తీస్తున్నప్పుడు కొద్దిగా విరిగింది ఇది.
తీసే మెల్లగా.
అమ్మ బంగారు తల్లి రా అమ్మ. బా ఇది రావట్లేదు బా,
రావట్లేదా? ఎట్లా?
ఇంకుందేమో,
గొయ్యి అయితే చాలా లోతుగా ఉంది కదా, అందువల్లనే ఇరిగిపోయిందా?
విరిగిపోయింది బా.
కిందికైతే మళ్ళీ చిన్న ముక్క అయితే ఉంది.
బాగుంది కదా ఇది.
ఇది ఇదనమాట దుంప అయితే. కెమెరాలో మీకు చిన్నగా కనిపిస్తుంది కానీ కొద్దిగా పెద్దగానే ఉంది. మా ప్రాంతంలో దొరికే దుంపల్లోనే ఈ దుంపలు అయితే చాలా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం తవ్వుకున్న దుంపలు అయితే ఇక్కడ చూపించు బా. సుమారుగా మాకు రెండు కిలోలు అయితే దగ్గరికి దొరికాయి ఇవి. ఇవైతే ఇప్పుడు తీసుకుందాము, తీసుకెళ్ళి ఇంటికి చక్కగా వంట అయితే చేసుకుందాము. ఈరోజు మెయిన్ అయితే దుంపలు చూపించడం కాదు, వంట ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపించడానికి వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ మేము ఇందులో స్టార్టింగ్ నుండి తీస్తాం, ఎంత వస్తుందో తెలియదు కానీ ఎక్కువ దుంపలు తవ్వితే తీసుకున్నాము. చూద్దాం, ఏమైనా తీసుకుందాం ఇక్కడ.
ఇన్నోటి దుంపలు దొరుకుతాయి అనుకోలేదు రాజు నేను.
నేను అనుకోలేదు బా, కానీ
చాలా ఎక్కువనే దొరికాయి, పెద్ద పెద్ద దుంపలు దొరికినాయి మనకు ఈరోజు.
దేవుడు కరుణించడు మనకు, మన పైన ఉంది దేవుని ప్రేమ. ఇవి విడిగా పడదాం బా తమ్నేల్కి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దుంపలు తవ్వుకున్నాం కదా, గొయ్యలు అయితే మూసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇవి మోయకపోతే మనకు పశువులు కానీ మేకలు కానీ తిరుగుతుంటాయి కదా, ఇక్కడ పడిపోతే చనిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. అది మాకే నష్టం కనుక ఏమైనా మూసి మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. సరేనా, రండి. ఏది బా పారా. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన దుంపలు అయితే తీసుకొచ్చి కొళాయిలు అయితే కడుగుతున్నాం మేము. ఈ విధంగా శుభ్రం చేసుకుంటున్నాం, మట్టి ఉంటుంది కనుక. పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇదిగో ఇరుకుల్లో సందుల్లో కొన్ని మట్టి అయితే ఉండిపోయింది. మనం తీసుకున్నదే మట్టి నుండి, ఇంకా మట్టి ఉండకపోవడం అంటుండదు.
ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ఇన్నోటి దుంపలు దొరికినాయి మనకు కదా. నిజంగా చాలా ఆశ్చర్యం. గంటలోనే అది కూడా మొత్తం
నేను అనుకున్నాను బా ఇన్ని దుంపలు మనకైతే దొరకవు అనుకున్నాను. లాస్ట్ టైం చూసి అస్తమానం తవ్వేము, ఇందులో సగం కూడా దొరకలేదు, చాలా తక్కువ దొరికాయి.
దొరకలేదు మనకు. అవును, ఈసారి మాత్రం చాలా ఎక్కువనే దొరికాయి. చూస్తుంటే నాకు tenga dumpalu మనం తవ్వాం కదా రాజు, అది గుర్తొస్తుంది నాకు.
అవును ఫ్రెండ్స్ తీసుకొచ్చిన dumpalu అయితే మొత్తం కడిగేసుకొని చక్కగా దగ్గర పెట్టుకున్నాం. ఇదిగో చూపించన్న, దగ్గరికి ఒక ఐదు కేజీల దగ్గరికి ఉన్నాయి ఇవి. తర్వాత మళ్ళీ పైన తవ్వుకున్నాం కదా, అవన్నీ కలిపి ఇన్ని అయ్యాయి.
ఇప్పుడైతే దీంట్లో సర్దేద్దాం రాజు. దీంట్లో సరిది ఉడకబెట్టి అప్పుడు కూర అయితే తయారు చేసుకుందాం, సరేనా?
సర్దేద్దాం బా, పెట్టు పెట్టేబా.
మనకి ఇన్నోటి కూర అయితే తయారు చేయలేము, ఎందుకంటే ఎక్కువైపోతుంది. కొన్ని అయితే ఉడకబెట్టి తిందాం, బాగుంటుంది చాలా మంచిగా ఉప్పుతో. ఈ కిందన పెడదామా?
కిందన పెట్టి కొన్ని పెద్ద పెద్ద పెడదాం బా కిందన, ఎందుకంటే మళ్ళీ చిన్నగా ఉన్నాయనుకో ఫాస్ట్ ఉడికిపోయి మొత్తం కరిగిపోతాయి అవి.
పెద్ద పెడదామా? ఓకే, చూద్దాం మనకు ఎలా ఉడుకుతాయో.
పెట్టే
పిండి పిండిగా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకే వీటిని pindi dumpalu అంటారు. ఓకే, ఇప్పుడైతే దీనికి తగ్గట్టుగా వాటర్ అయితే పెట్టుకోవాలి ఉడకడానికి అనమాట. మరీ ఎక్కువైపోయినా కూడా ఉడకవు dumpalu, అందుకే తగ్గట్టు వాటర్ మాత్రం మనం తీసుకోవాలి. కొంత నీళ్ళైతే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఈ dumpalu ఉడకడానికి.
ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం సరిపోయినంత.
ఈ దుంపలకి అయితే కొద్దిగా ఉప్పు ఉప్పుగా ఉంటేనే బాగుంటుంది తినడానికి, చాలా మంచి రుచిని అయితే కలిగి ఉంటాయి అనమాట ఇవి.
ఉమ్, ఇప్పుడు పెట్టేసేయనా?
ఇప్పుడైతే మనం ఉడకబెడదాం. రాజు పెట్టేసి పోయి పైన
పోయిన పై పోయిన పైన అంటున్నాను, పొయ్యి పైన పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత అయితే పెట్టుకుందాము. దగ్గర ఒక అరగంట నలభై నిమిషాల దగ్గర పడుతుందేమో, అంతవరకు చక్కగా ఉడకని.
పడుతుంది ఫ్రెండ్స్. పెట్టి dumpalu సుమారుగా ఒక ముప్పై నిమిషాలు అవుతుంది, ఉడికేలేదు చూద్దాం. ఒకవేళ ఉడకకపోతే మాత్రం కాసేపు మళ్ళీ వేడి చేద్దాం. చూడు రాజు, కిందనైతే మంట మాత్రం చాలా యమగా మండుతుంది.
ఉడికిందా?
ఉడికేలేవా?
చూడు ఒకసారి, ఇక్కడ చాలా వేడిగా ఉన్నాయి,
ఒకసారి ఈ దుంప ఉడికిందో లేదో చూద్దాం. నాకు తెలిసి అయితే ఉడకలేదు అనుకుంటున్నా.
లేదు ఇంకా
ఉడికే గురు. ఫ్రెండ్స్ dumpalu అయితే ఉడికే కానీ ఇంకా కాసేపు అయితే ఉండని. చూసారు కదా, కొద్దిగా వాటర్ వాటర్లో అయితే కనిపిస్తుంది. వాటర్ వాటర్లా కనిపించకూడదు, మంచిగా పిండి పిండిలా కనిపిస్తే dumpalu అయితే మంచిగా ఉడుకుతాయి. ఉడికే
సరిపోద్దా?
బాగానే ఉడికే.
చూసారు కదా, దార దారలా ఉన్నాయి. ఇంకా మంచి పీచు ఉండేటువంటి ఫుడ్ అన్నమాట ఇది.
ఫ్రెండ్స్ dumpalu అయితే ఉడికిపోయినాయి, దించేసుకొని మనం ఉడకబెట్టిన కొన్ని తినేసి తర్వాత కూర అయితే తయారు చేసుకుందాము. పదబా,
తించే
వేడి వేడిగా కనిపించదన్నా?
లోపలికి తీసుకెళ్దాం రాజు. చేతులు కాలుతున్నాయి.
కాలుతేవా?
dumpalu మాత్రం భలే ఉడికినాయి రా. ఇదిగో చూసారు కదా, బయట ఉన్న పొరంతా కూడా ఏదో పగులు వచ్చినట్టు చాలా చక్కగా ఉడికిపోయినాయి. ఇట్లా పట్టుకుంటేనే ఏదో కరిగిపోయినట్టు ఉన్నాయి అనమాట. చూసారు కదా ఎలా ఉడికినాయి, భలే
తీ
నా చెయ్యి మొత్తం
ఉడికినాయి.
ఆ పెద్దది నాకే.
కాలిపోతుంది గురు.
చూస్తుంటేనే ఆగలేకపోతున్నాం బాబు, తినేయాలనిపిస్తుంది.
స్టార్ట్ చేయండి.
భలే కనిపిస్తుంది బా.
ఉడకలేదేంట్రా?
చూడు ఎట్లా కనిపిస్తుంది ఇది. బా
వీడు ఆడిస్తున్నాడు మిషన్ లాగా.
మీరు మాట్లాడుతున్నారు తింటున్నాను ఇక్కడ.
చాలా బాగుంది రాజు.
నేను మాట్లాడలేను, నేనేం చెప్పలేను దీని గురించి.
తీ తీలే
కూర తయారు చేసుకున్న తర్వాత చూద్దాం. మనం ఏ విధంగానే ఎక్కువ తినేస్తున్నట్టున్నాం, ఇక కూర కూడా తింటాం లేదు కూడా తెలీదు.
ఒరే మన పిల్ల మందకు పిలువండ్రా.
అవునరా, పిల్ల మంది పిలుద్దాం తర్వాత ఉండు, గోల్ అవుతారు అదే బాధ వాళ్ళతోని.
పిల్లుద్దాముండు, వీళ్ళు ఇప్పుడు వస్తే గోలవుతారు.
ఫ్రెండ్స్ మన టీం అయితే వచ్చింది, ఇదిగో చక్కగా తింటున్నారు ఇస్తే.
తినిన తర్వాత అడుగుదాం.
మరి ఎలాగుందిరా dumpalu బాగున్నాయా? తినేరా?
అది తింటే కదా, ఇంకా తినలేదు రాళ్ళు.
ఏడు తినకుండా తను ఊపుతున్నాడు మావాడు. తినేవా? ఎప్పుడు లాస్ట్ సంవత్సరమా?
చాలా బాగుంది.
అద్భుతం అమోఘం.
తింటుంటే నోటికి లైట్ లైట్గా ఉప్పు కూడా తగులుతుంది, దానివల్ల మంచి టేస్ట్ అయితే అనిపిస్తుంది అనమాట.
తినారే,
తినమాట వేసిన కొను అసలు కండ కండ తింటారు.
భయపడుతున్నారు వాళ్ళు తినకుండా.
బావ ఏమైనా అంటాడనేసి చూస్తున్నారు.
నేనేమంటాను రా. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈరోజు మనం తయారు చేసుకోబోయేటువంటి కూర కోసం రెడీ చేస్తున్నాం. ఇక్కడ పైన ఉన్న పొర అంతా కూడా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేద్దాం. మరీ చిన్న కాదు, కొద్దిగా పెద్దగానే ఉండాలి. ఇదే కదా బొట్టల కట్టుకోరు కదా రగతు. ఈరోజు రాత్రికి ఇదే కూర అనమాట మా ఇంట్లోనే, అంటే మా అత్త వాళ్ళ ఇంట్లోనే. మన రాజులు కూడా ఇదే అవుతుంది మా కూర. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర తయారు చేస్తుంది అత్త. ఇక్కడైతే చింతపండు పులుపు అయితే తీసుకుంది. ఇక్కడైతే మనం కట్ చేసుకున్న dumpalu అయితే ఉన్నాయి. ఇక్కడ కుండ ఉంది. ఈరోజు మనం వండుకునేది ఇక్కడే. ఈ రసంలోనే మా వాళ్ళు అయితే ఇదిగో ఈ మనం కట్ చేసుకున్న dumpalu అయితే వేసేస్తారు డైరెక్ట్గా ఒకేసారి అనమాట. కూర అయితే రెడీ అయిపోతుంది. పక్కవత ఇదిగో చూసారు కదా, ఈ dumpalu అయితే దీంట్లోనే అత్త పోసేస్తుంది
ఫ్రెండ్స్ కట్ చేసుకున్న టమాటా అయితే ఇక్కడ పట్టుకొని ఉండండి. ఇదిగో నిన్నే పొకాయిబ రైస్కి ఫ్రెండ్స్ ఇప్పుడైతే వేసేద్దామంట.
ఒకే దగ్గర అనమాట అన్నీ కూడా. తర్వాత కొద్దిగా బాయిలైన తర్వాత ఇక్కడైతే నెత్తలు అయితే ఉన్నాయి. మేమైతే వీటిని నెత్తలు అంటాం. ఇవి తర్వాత పెడదాము, దీంట్లో కలిపేద్దాం. ఇదైతే ఇప్పుడు కాసేపు మరగాలి. మరిగిన తర్వాత అప్పుడు మిగిలిన దినుసులు అయితే కలుపుకుందాం. ఇక్కడ పొయ్యి అయితే మంచిగా మండుతుంది మా పొయ్యి. బయట అయితే కొద్దిగా నాయిస్ అయితే ఉంటుంది, ఎందుకంటే సాయంత్రం పూట కాబట్టి ఊర్లోని కొద్దిగా అలజడిగా ఉంటుంది అనమాట. కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి వీడియోలోని.
కమాన్ కమాన్ వెలుగు ఫాస్ట్గా. ఫ్రెండ్స్ కూర పెట్టుకున్న తర్వాత కాసేపు అయితే ఉడికింది. ఉడికిన తర్వాత ఇప్పుడైతే నెత్తలైతే పెట్టుకుంటున్నాం.
మేమైతే ఈ విధంగా చేసుకుంటాం ఫ్రెండ్స్, కూరలన్నీ కూడా సింపుల్గా చేసుకుంటాం. అట్లానే మా గిరిజనులు ఎక్కువగా ఏ కూరకైనా కూడా చింతపండు కలపడం అనేది సాధారణం అనమాట. అందుకనే మా వాళ్ళు ఎక్కువ చేసుకునే వంటల్లో చింతపండు అనేది వాడుతుంటారు. దీంతో పాటుగా మేము తయారు చేసుకున్న కారం ముద్ద కూడా కల్పిస్తున్నాము దీంట్లోనే. దీంట్లోనే మా వాళ్ళు పసుపు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కలిపి మా వాళ్ళు తయారు చేసుకుంటారు. ఇదిగో కారం అయితే కలుపుతుంది అత్త. మీకు పొగ వల్ల కనిపించట్లేదు వీడియోలో కూడా సరిగా. ఇక సొన్నెగుర్లకాయలు లోన్ పకం కదా.
కలుపుతుంటే అలా చూస్తే నాకు ఏమనిపిస్తుంది తెలుసా? బంగాళదుంపలు అనుకుంటున్నా.
బంగాళదుంపలు అయితే కాదు.
సడన్గా గుర్తుకొచ్చింది మీకు.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారవుతుంది కూర అయితే. తర్వాత ఉప్పు అయితే వేసుకుందాం తర్వాత. ఫ్రెండ్స్ మా ప్రాంతంలోని చలికాలంలోని ప్రతిరోజు కూడా ఉదయం పూట సాయంత్రం పూట ఇట్లాంటి నిప్పు ముందర పెట్టుకొని మా వాళ్ళైతే ఇట్లా చలి అయితే చలిమంట అయితే కాచుకుంటారు. మేమైతే మా వయో భాషలో కొండ భాషలో జగని అంటాం. పగిలిపోయిన కుండల్ని ఈ విధంగా చేసి ఇక్కడైతే మంట పెడతారనమాట. మంట పెట్టిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చక్కగా కూర్చొని మంట అయితే కాచుకుంటారు.
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది. ఇప్పుడైతే మనం కొద్దిగా ఉప్పు అయితే పెట్టుకుందాం సరిపోయినంత. ఫ్రెండ్స్ చూసారు కదా, ఉల్లిపాయలు అయితే సల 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 మరుగుతుంది. ఇప్పుడైతే పెట్టుకుందాం మనం కూరలో. చూసారా, ఇలా వేసి కాసేపు ఇలా పెట్టుకుంటే ఆ సువాసన అనేది మొత్తం బయటకు పోకుండా చక్కగా పడుతుంది అనేసి మా వాళ్ళు అయితే వేసిన వెంటనే తీసుకెళ్ళి మూత అయితే పెట్టేస్తారు. ఒకసారి తీసి చూద్దాం. వావ్, బాగుంది.
సరే ఇప్పుడైతే
dumpalu కదా ఫ్రెండ్స్, కిందనైతే మనకు కొద్దిగా అంటుకున్నట్టుగా ఉంది ఇది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయి వచ్చింది కనుక ఇప్పుడు చివరిగా మనము రాబ పెట్టుకొని దించేసి చక్కగా అన్నంతో తినేవచ్చు అనమాట. అవునండి, రాబ పొక. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రాబ అయితే పెట్టుకుందాం. ఇదే మంచి మేము బియ్యం ఉంటుంది కదా మనకు, నూకలు అంటూ ఉంటాయి, ఆ నూకల్ని తీసుకొచ్చి నూరి ఈ విధంగా తయారు చేసుకున్న చిన్న లిక్విడ్ లాగా ఇదైతే మనం కూరకి వేద్దాము. ఇలా చేయడం వలన మా వాళ్ళు ఏంటంటారంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది, కూర చిక్కదనం వచ్చి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనేసి మా వాళ్ళు నమ్ముతారు. అందుకని ఈ విధంగా అయితే రాబ అయితే పెట్టుకుంటారు మా వాళ్ళు. చూసారు కదా, పిన్ అయితే వేస్తుంది ఇది. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, కూర అయితే పెద్దగా ఐటమ్స్ కానీ ఏవి కూడా వాడరు. చాలా సింపుల్గానే మా వాళ్ళు అయితే ఉన్న దాంట్లోనే, ఇంట్లో ఉన్న దాంట్లోనే చక్కగా కూరలు అవన్నీ కూడా తయారు చేసుకుంటారు. చాలా సింపుల్గా చేసుకుంటారు.
వేసుకో, గట్టిగా వేసుకో.
dumpalu కోసం తవ్వేం గురు. ఫ్రెండ్స్ మొదలెడదాము. అన్నీ వడ్డించుకున్నాం కనుక లేట్ చేయకూడదు, తొందరగా తినేద్దాం. ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనేసి ఆతృత ఎక్కువైపోతుంది.
నేను మొదలెట్టేసాను ఎప్పుడు.
అవునా, dumpalu వచ్చేస్తున్నాయి చేతిలో. ఓ దానికోసం కదా చేసాం.
ఇది ఫ్లవర్స్ తీస్తున్నప్పుడు ఊరుకో మీరు. తింటున్నప్పుడు ఎందుకు నవ్విస్తావురా?
బాగుంటుంది,
ఎలా ఉంది రాజు?
బాగుంటుంది. దుంప నోట్లో పెట్టుకుని పెద్దదైపోయింది.
బాగుంది. pindi dumpalu పిండి పిండిగా ఉన్నాయి,
కూర మాత్రం చాలా మంచిగా వచ్చిందిరా.
చాలా బాగా వచ్చింది. ఈ నెత్తలు కలిపాం కదా, అవి తింటుంటే మంచిగా అనిపిస్తుంది ఇంకా.
దానివల్ల మనకి కూర బాగా టేస్ట్ పెరిగింది. చాలా చక్కగా వచ్చింది రాజు వంట. ఇదంతా కూడా అత్త అయితే చాలా మంచిగా చేసింది.
అవునవును. ఇందులో లాస్ట్లో మనం రాబ పెట్టుకున్నాం చూడు, అక్కడ తగిలింది మొత్తం అంతా చిక్కగా వచ్చింది. తింటుంటే కడుపు నిండిపోయింది బా.
ఇందాకంతా కూడా దుంపలు తినేస్తే ఇంకేంటారు తింటాను చెప్పు.
అది కరెక్టే.
ఉడకబెట్టిన దుంపలన్నీ కూడా తినేసాం, మంచిగా అవి కడుపులో ఉన్నాయి. ఇవి తింటుంటే మనం సరిపోద్దురా బాబు అంటుంది లోపల నుంచి కడుపు అయితే.
అవును, ఇంకా తీసుకురాకండి రా, అక్కడ సరిపోవట్లేదు, ప్లేస్ లేదు అంటుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా గిరిజన వంటకాలు అయితే ఈ విధంగా సింపుల్గా ఉంటాయి. అట్లానే దినుసులు కూడా చాలా తక్కువతోనే ఈ వంటలన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారు మా వాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతోనే మళ్ళీ మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye, tata.